కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే రోజు రెండు వేల నలభై ఏడో సంవత్సరం. అధ్యక్ష, ఆశతో ఉన్న వారికి అధికారం ఇస్తే దోచుకుంటారు అధ్యక్ష, జగన్లాగా. ఆశయంతో ఉన్న వాళ్ళకి అధికారం ఇస్తే దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారు అధ్యక్ష, చంద్రబాబు నాయుడు లాగా. ఈ రోజున ఈ Swachhandhra at the rate of twenty forty seven Chandrababu Naidu గారి కల. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి అందరి ప్రభుత్వాలు కూడా ఒక ఏజెన్సీకి ఇచ్చి, ఏజెన్సీకి టెండర్ ఇచ్చి, టెండర్ ద్వారా ఈ డాక్యుమెంట్ని తయారు చేస్తే మన ముఖ్యమంత్రి వర్యులు కొద్దిమంది నీతి ఆయోగ్ అధికారులు దగ్గర పెట్టుకొని స్వచ్ఛందంగా ఆయనే తయారు చేసినటువంటి డాక్యుమెంటరీ ఈ డాక్యుమెంటరీ అధ్యక్ష. ఒక నాయకుడికి ఉన్న విజన్ దీనికి మూల కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. నాయకత్వం అంటే ఎదుటి వాళ్ళ వేసినటువంటి దారుల మీద నడవడం కాదు అధ్యక్ష, కొత్త దారులు సృష్టించడం, ఆ దారుల్లో ప్రజలందరూ నడిచేటట్టుగా నడపడమే నాయకత్వం అధ్యక్ష. అటువంటి నాయకత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ వికసిత ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా రెండు వేల నలభై ఏడుకే కాదు అధ్యక్ష, ఈ లోపల పూర్తవుతుందని కూడా ఆశాభావం ప్రజల్లో వచ్చింది అధ్యక్ష. పది రకాలైనటువంటి ఆబ్జెక్టివ్స్తో ఈ ఈరోజు దీన్ని డిజైన్ చేయటం అధ్యక్ష. దీంట్లో నేను రెండు విషయాలు తెలియజేయదలుచుకున్నా అధ్యక్ష. ఒకటి, తల్లి గర్భంలో బిడ్డ అంకురార్పణ స్టార్ట్ అయిన కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళ మీద ఖర్చు పెడుతుంది అధ్యక్ష. అంగన్వాడీ కేంద్రాల ద్వారా కావచ్చు, స్కూల్ బిల్డింగ్లకి కట్టడం కావచ్చు, రోడ్లు కావచ్చు, అన్నీ కూడా యువకుడు కానీ యువత కానీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నాటికి తలసరిగా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు రెండు కోట్ల రూపాయల వరకు ఆ బిడ్డ మీద వెచ్చిస్తుంది అధ్యక్ష, ఇండైరెక్ట్గా. అయితే దురదృష్టం, ఈరోజు రాష్ట్రంలో మనం చదివించి, మనం ఫీజు రియంబర్స్మెంట్ కట్టి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్ది మన గాలి మన నేల మీద అన్నీ చదువుకున్నటువంటి విద్యార్థులు ఈరోజు దేశాన్ని రాష్ట్రానికి ఇన్కమ్ తెచ్చే టైంలో ఇక్కడ వనరులు లేని కారణాన ఈరోజు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ సంపాదించి అక్కడ జిఎస్టీల రూపంలో ఆ రాష్ట్రానికి ఇన్కమ్ సోర్స్గా తయారవుతున్నారు అధ్యక్ష. మనం చదివించాం, వాళ్ళ మీద పెట్టుబడి పెట్టాం. ఆ పెట్టిన పెట్టుబడికి ఫలితంగా ఈ రాష్ట్రానికి ఇన్కమ్ రూపంలో, ఈ ట్యాక్సుల రూపంలో మనమే తినాలి అధ్యక్ష. ఒక వ్యక్తిని చదివించడానికి ఆయన ఖర్చు రిటైర్మెంట్ అయ్యే లోపల కనీసం ట్వంటీ టైమ్స్ అతను ఈ రాష్ట్రానికి ఇన్కమ్ తెచ్చి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ ఈ రోజున మనం సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఇటువంటి ఇతర పారిశ్రామిక రంగంలో కావచ్చు వెనకబడినందువల్ల, గత ఐదు సంవత్సరాల విధ్వంసకరమైనటువంటి పరిపాలన వల్ల ఈ రోజు మన యువత అంతా కూడా నిర్వీర్యం అవడం జరిగింది. తద్వారా వీళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఆ రాష్ట్రాలకి ఇన్కమ్ తెచ్చి పెడుతున్నారు అధ్యక్ష. ఈరోజు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేదంటే ఢిల్లీ కావచ్చు, లేదంటే బాంబే కావచ్చు, ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే మనం సృష్టించినటువంటి సంపద పోయి అక్కడ సంపాదన సృష్టించి అక్కడ ట్యాక్సులు కడుతున్నారు అధ్యక్ష. ఆ విధంగా కాకుండా జిల్లాని ఒక రోల్ మోడల్గా తీసుకుని సాఫ్ట్వేర్ రంగాన్ని ఒక్కొక్క జిల్లాకి, ఈ రోజున ఒకప్పుడు నేషనల్ హైవేస్ ఓన్లీ టెండర్లు పిలిచేవాళ్ళు అధ్యక్ష. కానీ ఈరోజు బ్యాంకులే ముందుకొచ్చి లోన్లు ఇచ్చి ఈరోజు హ్యామ్ ప్రాజెక్టులుగా కావచ్చు, మోర్తి కింద కావచ్చు, లేదంటే బీఓటీ సిస్టంలో కావచ్చు, ఏ విధంగా అయితే టెండర్లు తీసుకుంటున్నారో ప్రతి జిల్లాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీని తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలో పీపీపీ మోడ్లో ఈరోజు ఏ విధంగా అయితే ముందుకు రాబోతుందో ఆ విధంగా తీసుకొస్తే మన మన ముఖ్యమంత్రి గారి లక్ష్యానికి, ఆలోచనకు అనుగుణంగా ఈ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగితే మనం రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ భారతదేశ చరిత్రలో మొదటి స్థానంలో ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అంతే అదేవిధంగా ఈ రోజున రేషన్ కార్డు లేదంటే ఆరోగ్యశ్రీ, ఎడ్యుకేషను, హౌసింగ్ కోసంగా ఈరోజు below poverty line, A P L above poverty line కింద రెండు రకాలుగా విభజించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు బిలో పావర్టీ లైన్లో సెలెక్ట్ చేసే దాంట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రెవెన్యూ పరంగా అధ్యక్ష. అంటే ఒక మండలంలో ఒక వ్యక్తికి మూడు ఎకరాలు ఉంటే అతను బిలో పావర్టీ లైన్, అదే వ్యక్తికి ఇంకొక మండలంలో ఇంకొక పది ఎకరాలు ఉన్నా కూడా అతను ఏ గ్రామంలో అయితే రెసిడెన్షియల్గా ఉన్నాడో ఆ గ్రామంలో అతను బిలో పావర్టీ లైన్ నుండి ప్రభుత్వాన్ని పేదవాడు పొందాల్సినటువంటి పథకాలన్నింటినీ కూడా ఉన్నవాళ్ళు కూడా పొందుతున్నందువల్ల ప్రభుత్వం మీద అదనపు భారం పడే పరిస్థితి ఉంది అధ్యక్ష. అందుకోసమే single window industries single window system ఏ విధంగా అయితే ఉందో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై సంస్థలు ఉన్నాయి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఈ నలభై సంస్థలకు సంబంధించిన ఒక సింగిల్ విండోని తీసుకొచ్చి వాటికి ఆధార్ కార్డును అనుసంధానం చేసి బై బర్త్ కాడి నుంచి, మ్యారేజ్ కాడి నుంచి, స్కూల్ అడ్మిషన్ కాడి నుంచి, డెత్ కాడి నుంచి అన్నింటినీ కూడా registration, vehicle registration, land registration, property registration అన్నింటినీ కూడా ఒక డోర్ కింద కానీ తీసుకొస్తే తప్పకుండా ప్రతి దగ్గర కూడా దానికి సంబంధించినటువంటి బిలో పావర్టీలో ఎవరున్నారో చనిపోయిన వెంటనే కూడా వెంటనే ఆ ఇమీడియట్లీ ఆ ఫ్యామిలీకి వితంతు పెన్షన్ ఇచ్చేదానికి ఇంకా ఇంకొకసారి ఆ పెన్షన్ల కోసం అప్లై చేసుకునే అవసరం రాకుండా ఉండే విధంగా కూడా ఈ సిస్టాన్ని డిజైన్ చేయడం జరిగితే మిస్అప్రోప్రియేషన్ జరిగిపోద్ది, బ్రైబు తగ్గిపోద్ది, అన్ని విధాలుగా కూడా వికసిత ఆంధ్రప్రదేశ్కి ఒక నాంది పలకడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఈ విజన్ ఫార్టీ సెవెన్కి అందరూ కూడా చిత్తశుద్ధితో మద్దతు పలకాలని సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Pattipati Pullarao.
Thank you అధ్యక్ష.